Hi everyone, welcome to lovely lasya. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి. ఈరోజు మన స్పెషల్ వచ్చి గోధుమ పిండితో స్వీట్ కార్న్ సమోసా. సో దానికోసం ముందుగా ఒక కప్పు పూరీ పిండి, ఒక కప్పు గోధుమ పిండి తీసుకోవాలి. మైదా అసలు వాడట్లేదు, పూరీ పిండి, ఎందుకంటే ఈ సమోసాలు క్రిస్పీనెస్ అయితే వస్తాయండి. సో ఈ రెండు తీసుకుని కొంచెం సాల్ట్ వేసుకుని బాగా మరిగిన ఆయిల్ కొంచెం వేసుకోవాలి. వేసుకుని పిండికి అంతా కూడా ఆయిల్ అబ్జర్వ్ చేసుకునేలా కలుపుకుని ఆయిల్ అంతా పిండిని అబ్జర్వ్ చేసిన తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ చపాతీ పిండి ముద్దలో అయితే గట్టిగా ప్రెస్ చేస్తూ కలపాలండి. ఇలా అయితే గట్టిగా ప్రెస్ చేస్తూ పిండిని చపాతీ పిండి ముద్దలా బాగా కలుపుకుని మూత పెట్టి ఒక 10 to 15 minutes అయితే పక్కన పెట్టుకోవాలి. ఇంక స్టఫింగ్ కోసం స్టవ్ వెలిగించి స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసి ఆయిల్ వీట్ అయిన తర్వాత వేరుశనగ పిక్కలు ఉంటాయి కదా, వేరుశనగ పిక్కలు కొంచెం తీసుకోండి. ఎందుకంటే స్వీట్ కార్న్తో పాటు ఈ పిక్కలు కూడా పంట కింద పడి చాలా టేస్ట్గా ఉంటాయి. సో వేరుశనగ పిక్కలు బాగా వేగిన తర్వాత ఒక ఆనియన్ అయితే పీసెస్గా చేసుకున్నాను. ఒక ఆనియన్ పీస్ చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని ఆనియన్ కూడా వేసి బాగా వేయించుకోవాలండి ఆనియన్ పీసెస్ కూడా. ఇవి కూడా వేగిన తర్వాత మనం స్వీట్ కార్న్ అయితే గింజలుగా తీసి పెట్టుకోవాలి ఉడకబెట్టేసుకుని. సో ఈ స్వీట్ కార్న్ ఒక కప్పు వేసుకుని వేయించుకోవాలండి. పచ్చి వేసుకున్నా పర్వాలేదు, ఉడకబెట్టుకుంటే ఇంకా బాగుంటుంది సమోసా. సో ఉడకబెట్టుకున్న గింజలు ఇలా వేసుకుని ఒక 5 మినిట్స్ అయితే వేపుకోవాలి దీనిని. ఇవి వేగిన తర్వాత రుచికి తగినంత కారం, సాల్ట్ వేసుకుని కొంచెం గరం మసాలా పౌడర్ కూడా వేసుకోవాలి. కావాలంటే చిన్న చిన్న పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకోవచ్చండి, కాకపోతే పిల్లలు తింటారు కదా, సో ఇంకా కారం అంటారని చెప్పి నేనైతే వేయలేదు. సో ఇలా బాగా పచ్చివాసన పోయే వరకు వేయించుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని స్టఫింగ్ చల్లారిన తర్వాత నిమ్మకాయ అయితే పిండుకోవాలండి. ఒక నిమ్మచెక్క పిండితే సరిపోతుంది. ఫ్లేవర్ కోసం నిమ్మచెక్క పిండుకుంటే చాలా బాగుంటుంది స్టఫింగు. సో ఇంక ఇది పక్కన పెట్టుకుని మనం ముందు రెడీ చేసి పెట్టుకున్న చపాతీ పిండి ముందు ఉంది కదా, దీన్ని 4 ఉండలుగా కానీ 5 ఉండలుగా కానీ డివైడ్ చేసుకోవాలి. డివైడ్ చేసుకుని ఇంకా చపాతీ పీట తీసుకుని బాగా పలచగా అయితే కొంచెం పిండి పరుపుకుంటూ పలచగా ఒత్తుకోవాలండి. ఉండని చపాతీలా ఒత్తుకోవాలి.
ఇలా చపాతీలా బాగా పలచగా ఒత్తుకోవాలి. ఇలా అయితే చేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించి స్టవ్ పైన ప్యాన్ పెట్టుకోవాలి. దోశల ప్యాను పెట్టుకుని ఆయిల్ ఏం వేయొద్దండి. ఆయిల్ ఏం వేయకుండా ఉట్టిది చేసుకున్న చపాతీనే వేసి స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని బాగా మాడిపోకుండా జస్ట్ కొంచెం వీటైతే చాలు, అటు ఇటు తిప్పుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా మాత్రమే కాల్చుకోవాలి దీన్ని, మరీ డ్రై చేసేయకూడదు. సో ఇలా కాల్చుకుని తీసేసుకోవాలండి. ఇంకా
లేటు.
తీసుకుని సైడ్ ఎడ్జెస్ అన్నీ తీసేసుకోవాలి. ఈ వేపిన చపాతీ సైడ్ ఎడ్జెస్ అన్నీ తీసేసుకోవాలి. తీసేసి దీన్ని అయితే 3 పీసెస్గా చేస్తున్నాను నేను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటాయి ఈ సమోసాలు, కరకరలాడుతూ పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. సో ఇలా కట్ చేసుకున్న తర్వాత ఒక పీస్ తీసుకుని ఇలా సమోసాలా చుట్టుకుని మనం రెడీ చేసి పెట్టుకున్న స్టఫింగ్ ఉంది కదా, స్టఫింగ్ ఒక స్పూన్ వేసుకోవాలి కిందకి వెళ్ళేలాగా. సో ఇలా అయితే వేసుకుని ముందుగా కొంచెం గోధుమ పిండిలో వాటర్ కలిపి పక్కన పెట్టుకోండి దీన్ని అతికించడానికి. సో ఇలా అయితే గోధుమ పిండిలో వాటర్ కలుపుకొని ఇలా దీన్ని అయితే అతికించుకోవాలి. అతికించుకుని సమోసాలన్నీ కూడా ఇలా చేసుకుని ఇంక స్టవ్ వెలిగించి స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఇలా ఆయిల్ వేసి ఆయిల్ వీట్ అయిన తర్వాత మనం చేసుకుని పెట్టుకున్న సమోసాలను ఒక్కొక్కటిగా, ఆయిల్ అయితే బాగా వీట్ అవ్వాలి, ఒక్కొక్కటిగా వేసేసుకోవాలి. ఇలా వేసుకుని అటు ఇటు తిప్పుకుంటూ వేయించుకోవాలండి వీటిని. మనం పూరి పిండితో కలపడం వల్ల క్రిస్పీనెస్ ఉంటుంది, గోధుమ పిండి హెల్దీ కూడాను. సో పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. ఇంక ఇలా వేపుకుని తీసేసుకుని సర్వ్ చేసుకోవడమే. మన గోధుమ పిండితో చిట్టి సమోసాలు, కార్న్ సమోసాలు అయితే రెడీ అయిపోయినాయి అండి. చాలా బాగున్నాయి, చాలా టేస్ట్గా ఉన్నాయి. మా పిల్లలకు కూడా చాలా బాగా నచ్చాయండి ఇవైతే. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.